భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం విశ్వాసం మరియు భక్తి గురించి చెప్పే అత్యద్భుతమైన కథను తెలుసుకుందాం. ఈ కథ మనందరికీ తెలిసిందే, అదే గజేంద్ర మోక్షం. ఒకప్పుడు గజేంద్రుడు అనే పెద్ద ఏనుగు ఒక పెద్ద సరస్సులో తన గజరాజ కుటుంబంతో ఆనందంగా ఉండేది. అక్కడ ఒకసారి స్నానం చేయడానికి వెళ్ళగా ఒకరోజు చాలా వేడిగా ఉండి మధ్యాహ్నం సమయంలో సరస్సులో స్నానం చేస్తూ నీరు తాగుతూ ఉండగా అకస్మాత్తుగా ఒక పెద్ద ముసలి అతన్ని కాలును పట్టుకుంది. గజేంద్రుడు చాలా బలవంతుడైన ఆ మొసలి పట్టును విడిపించుకోలేకపోయాడు. అలా చాలా రోజులు నెలలు గడిచిపోయాయి. ఏనుగు శరీరం బలహీనపడుతూ ఉంది. అప్పుడు గజేంద్రుడు చివరికి తన గర్వభంగా గర్వాన్ని వదిలి ఆ భగవంతుని స్మరించాడు. భక్తితో నిండిన హృదయంతో చేతిలో ఒక పువ్వు తీసుకుని ఆకాశం వైపు ఎత్తి తల ఎత్తి స్తుతిస్తూ ఇలా అన్నాడు: ఓ ఆదిమూల, నన్ను రక్షించు. ఆ పిలుపు వినగానే మహావిష్ణువు గరుడుడిపై ఎక్కువచ్చి సుదర్శన చక్రంతో ఆ మొసలిని చంపి గజేంద్రుని విముక్తి చేశాడు. ఆ తరువాత గజేంద్రుడు తన పూర్వజన్మ పాపం నుండి విముక్తి పొంది విష్ణువులో లీనమయ్యాడు. ఈ కథ చాలా సరళంగా, సింపుల్గా అని అనిపిస్తున్నా కూడా మన సొంత ప్రయత్నాలను వదిలి ఎప్పుడైతే భగవంతుని యొక్క శరణాగతిని మనస్ఫూర్తిగా మనం వేడుకుంటూ ఉంటామో, మన స్వశక్తిని నమ్ముకోకుండా భగవంతుని యొక్క శక్తిని మన మన పాత్రను నిర్వర్తిస్తూ ఎప్పుడైతే శరణాగతి కోరుకుంటామో అప్పుడు శ్రీ మహావిష్ణువు తన ఉన్న ప్రదేశం నుండి వెడలి వచ్చి మనల్ని రక్షిస్తాడని ఈ కథ ద్వారా మనకు అర్థం.
ఈ కథ యొక్క సారాంశం మనకి నేర్పేది ఏమిటంటే, సంకట సమయంలో కూడా భగవంతుని పైన ఉన్న నమ్మకాన్ని ఎప్పుడూ వదులుకోకూడదు. నిజమైన భక్తి హృదయంలో ఉన్నప్పుడు దేవుడును వేరుగా నువ్వు వేరుగా ఉన్నావని ఎన్నడూ భావించకూడదు. ఇక మనం రేపటి కథలో మహాశివుని పరాక్రమాన్ని చూపించే త్రిపురాసుర సంహారం కథ గురించి తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. ఇంతటితో మూడవ రోజు కార్తీక పురాణంలోని కథ గజేంద్ర మోక్షం అనే కథ సంపూర్ణం.